హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి దసరా కానుకగా అయితే ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులకి సంబంధించి 12వ పిఆర్సీపై ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బకాయిలను అదేవిధంగా 12వ పిఆర్సీపై చర్చించుకుంటున్నట్లు, మరి ఇందులో భాగంగానే దసరా పండుగ సందర్భంగా పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలు విడుదల చేసేందుకు ముఖ్యంగా 12వ పిఆర్సీపై కసరత్తు కూడా చేస్తుందండి. అయితే అధికారికంగా అమలు అయ్యేదానికి తేదీ అయితే ఇంకా నిర్ణయించుకోలేదు. దసరా సందర్భంగా ఏ ఏ సమయంలో అయినా సరే ఉద్యోగులకి పండుగ అంటే దసరా పండుగ కానుకనైతే ప్రభుత్వం ప్రకటించనున్నట్లు సమాచారం. అయితే ఉద్యోగులంతా కూడా కలిసి కూటమి ప్రభుత్వానికి వినతి పత్రాలు కూడా అందరూ అందిస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ కూడా సమస్యలపై దృష్టి పెడతామని హామీ ఇవ్వటం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ఇప్పుడు బకాయిల్లో కదలిక, అదేవిధంగా పండుగ కానుకగా అయితే దసరా పండుగ కానుకగా పిఆర్సీని కూడా అమలు చేయబోతుంది ప్రభుత్వం. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.